సన్ ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టూరిజం అండ్ మేనేజ్మెంట్ చేసిన సరే అని నేను పది ఇలాగ రాఘవ గారి చదువుకున్నా చాలా ఇంట్రెస్ట్ నేను కోడి రామకృష్ణ చిన్నవాడిని కుర్రోడిని అందుకని నేను మేము అప్పుడు అలాగా తిరిగి వచ్చేవాడిని నేను ఇలా డివిఎస్ రాజు ఇంటి మించి వచ్చేవాడిని నడుచుకుంటూ ధ్యానాపేట నుంచి అక్కడ మార్నింగ్ వాక్లో గోల్పేడి మారుతున్నారు కలిశారు నాకు గురుగారు నమస్తే సార్ నా పేరు కూడా ఆయన రాఘగారి సినిమా నీకు అనౌన్స్మెంట్ వస్తుంది ఎప్పుడు స్టార్ట్ చేస్తావు అన్నారు చేయాలి సార్ ఇప్పుడే కానీ నీకు చిన్న హెల్ప్ చేయాలి మీరు నేను రాఘవ గారి కథలు చెప్తున్నానండి ఓకే కానీ చదువుకున్న వాళ్ళంటే చాలా ఇంట్రెస్ట్ అండి అందుకే మీరు నా పక్కన ఉంటే ఇప్పుడు నా ప్రొడ్యూసర్ని అలా పెట్టుకుంటున్నాను నేను మీరు నా పక్కన ఉండండి నేను చెప్తే ఆయన కొంచెం వాల్యూగా ఉంటుందేమో సార్ అనిపించింది అమ్మ రాఘవ గారా టైమ్లీ మనిషి కదా ఆయన మీరు ఉండడు సార్ ప్లీజ్ అని మొత్తానికి ఆయన ఒప్పించి ఒకరోజు ఆయన కూడా తీసుకెళ్ళా ఆఫీస్కి రావు గారు చూశారు మారుతిరావు నమస్తే సార్ ఆయన చదువుకున్న అంటే చాలా చాలా ఇంట్రెస్ట్ అక్కడ రెండు ఇద్దరు మాన్యుమెంట్స్ ఉండేవారు నాకు అక్కడ ఒకటి నారాయణ రెడ్డి గారు నెక్స్ట్ జేవి రాఘవులు గారు వీళ్ళిద్దరూ ఉండేవారు ఈయన మూడు ఆయన జాయిన్ అయ్యారు జాయిన్ అయిన తర్వాత మా రామకృష్ణ చాలా కష్టపడుతున్నాను అండి ఆయన లెవెల్లో పాపం మారుతిరావు చెప్పే కష్టం కుదరదు కష్టం కాదు సాధించాలి నేను రామకృష్ణ గౌడే చెప్తున్నాను ముందు తెచ్చాడుగా మీకు ఈ సినిమా నేను స్పోర్టివ్గా తీసుకుంటున్నా నాకు ఛాలెంజ్ ఈ సినిమా ఎందుకంటే నేను ఇప్పుడు దాకా నేను చాలా టెన్షన్లు పడి తీసాను ఈయన గురువు దాసనారాయణ గారితో కూడా సినిమా తీసి ఇట్లు చేశాను మరి ఇతను ఇచ్చినప్పుడు ఇతను సక్సెస్ చేయాలి కదా అందుకని సక్సెస్ చేశాడంటే దాసనారాయణ గారికి ఇచ్చినట్టుగానే కారిస్తా సక్సెస్ కాకపోతే ఇతను ముందే విషయం తాగేస్తాను నేను వాడు అది ఆయనకి అందరూ పడిపోయారు మారుతున్నారు ఎవటో రాకృష్ణ టెన్షన్లో పెట్టుకున్నాను ఎంత టెన్షన్గా ఉన్నారండి లేదంటే ఆయన ఫస్ట్ నుంచి ఇలాగే చెప్తున్నారండి అంటే అలాగా మేము కలిసి కథ చెప్పాం కథ ఆలోచించి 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 ఒక కథ చెప్తే ఆయన ఒకే మాట చెప్పాడు ఈ కథ నాకేం నచ్చకపోయినా నాకు సంగీత క్యారెక్టర్ బాగా నచ్చింది కథలో అందుకని ఈ కథ మీద నువ్వు ట్రీట్మెంట్ ఫినిష్ అయ్యి అని చెప్పారు ఆయన ట్రీట్మెంట్ ఫినిష్ చేస్తే కుదరదు ఆయనకి టైటిల్ చెప్పాలి టైట్లు ఎలా రాస్తామో చెప్పాలి సార్ ఫస్ట్ వాల్ పోస్ట్ ఎలా చేస్తామో చెప్పాలి ఈ మూడు ఓకే అయితేనే రావుగారు ఛాన్స్ ఓకే చేస్తారు ఆయన అని మొదటి నుంచి మొదలుపెట్టి ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య అనేది టైటిల్ ఓకే చేశా టైట్లు పొంద ఎలా రాస్తావు కారులో వెళ్తుంటారు అందరూ నీ పోస్టులు చూసిన పట్నం వెళ్ళిపోద్ది కదా ఇది ఇంట్లో రామయ్య అని ఎలా తెలుస్తుంది ఇంత పెద్ద పేరు అంటే తప్ప పలకేసి పలకూరు రాద్దాం సార్ ఓకే పలక చూస్తే పేరు వచ్చేస్తుంది పోస్టల్ ఏంటి అమ్మా చూద్దాం సార్ అన్నాను తర్వాత నేను విలన్ క్యారెక్టర్ ఉంది రా రాఘవ గారు ఆల్రెడీ ఒక చిన్న క్యాస్టింగ్ డిసైడ్ చేశారు ఆయన ఇది ఈ హీరో ఇది హీరోయిన్ ఇది అని ఆయన బడ్జెట్లో చేశారు విలన్ ఇది అని అప్పుడు నైట్ కూర్చున్నప్పుడు మారుత చెప్పా సార్ ఇంకో చిన్న వెంచర్ చేయాలి సార్ మీరు అన్న ఏంటంటే మీరు వేషం వేయాలి సార్ ఇందులో ఏ వేషం దట్టి సుబ్బారావు వేషం ఏమో సినిమాకి అది మెయిన్ క్యారెక్టర్ నా మీద కొంప దిగిరాకు నీకు అసలే ఫస్ట్ ఏంటి డిసప్పాయింట్ చేసింది అంటే నన్ను అంటారు వద్దు వద్దు అంటే లేదు సార్ బాగుంటుంది ఇంట్లో వాళ్ళని వాళ్ళ వైఫ్ని అందరినీ బతిమాలి ఒప్పించ వచ్చి రాగారు మనచ్చు కూర్చున్నా ఏంటి పాస్టల్ ఏంటి ఉండండి సార్ పోస్టల్ కంటే ముందు క్యాస్టింగ్ డిసైడ్ అవ్వాలి కదా సార్ అన్న ఆ క్యాస్టింగ్ మనం డిసైడ్ చేసాం కదా చిన్న చేంజ్ సార్ ఏంటంటే విలన్ మీరు అనుకున్న వ్యక్తి వద్దు సార్ రొటీన్గా ఉంటుంది సరే మరెవరు కొలపూడి మారుతున్నారు అని పెడదాం సార్ నిజమే భలే ఉంటాడు ఈయన ముక్కు అది ఆ అని ఆయనే ఇంప్రెస్ అయ్యాడు అమ్మా ఓకే ఇంకొక చిన్న చేంజ్ ఉంది సార్ చిన్న చేంజ్ పర్లేదు చెప్పి ఏంటి హీరో మీరు అన్న వద్దు సార్ చిరంజీవి కానీ పెడదాం సార్ లేచిపోయాను లోపలికి వెళ్ళాడు అరగంట తర్వాత వచ్చాడు ఏమండి ఈ రామకృష్ణకి ఎన్నిసార్లు చెప్పిన బుద్ధి రావట్లేదండి నా సంగతి తెలుసు కదా నేనేంటో తెలుసు కదా నా బడ్జెట్లు తెలుసు కదా ఏంటి ఇలాగ మాట్లాడతాడు ఈయన చిరంజీవి పెట్టమంటాడు ఏంటి అంటే నేను చెప్పానండి అంటే అప్పుడు నేను నేను ఇల్లు ఒప్పించుకుంటాను సార్ అయ్యింది అన్న సరే నువ్వు వెళ్ళి ఒప్పించుకుంటే నా బడ్జెట్కి నాకు ఓకే అమ్మయ్యా అందుకని ఇప్పుడు ఫస్ట్ టైం చిరంజీవి గారిని చూడడం నేను ఈనా స్టూడియోలో డబ్బింగ్ చెప్తున్నారు ఆయన అప్పుడు అక్కడికి వెళ్ళా డబ్బింగ్ చెప్తున్నారు ఆయన నమస్కారం సార్ అన్న ఎవరు మీరు నా కోటాం అండి రాఘవ గారు అని నాకు డైరెక్షన్ ఛాన్స్ ఇచ్చారండి అన్న అవునా నాది మొగల్తూరు సార్ అన్న మొగల్తూరు మా ఊరా అన్నారు అవును పాలకొల్లు అది ఒకటే కదా సార్ ఇప్పుడు మొగల్తూరే కదా అన్నారు ఓకే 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 ఎందుకు వచ్చాను నా దగ్గరికి అన్నారు ఏలే సార్ ఈ సినిమాలో మీరు హీరో వేషాలి సార్ నేనా అయ్యో రాఘవ గారంటే నేను డిసిప్లిన్గానే ఉంటాను మరి ఆయనకి మనం నచ్చాలి కదా నేను ఆయన అన్నీ ఆలోచిస్తానంట కదా బాగుండాలి న్యాచురల్గా ఉండాలి ఇలాంటి మీరు న్యాచురల్గానే ఉన్నారు కదా సార్ మీరు అన్న సరే రాఘు గారు రమ్మని మాట్లాడుతూ అన్నారు అంటేనే రాఘు గారి దగ్గర ఉన్న రండి సార్ బట్టలు వేసుకోండి సార్ చిరంజీవి గారు రమ్మన్నారు రమ్మన్నారు చిరంజీవి గారు రెడీ అయిపోయాడు ఆయన ఆయన వచ్చిన వెంటనే చిరంజీవి గారిని చూసి ఆయన వెళ్ళి ఆ ఏమయ్యా చిరంజీవి మీ నాన్నకి నేను ఛాన్స్ ఇచ్చినప్పుడే చెప్పానయ్యా నీకు మంచి కొడుకు వస్తాడే నాన్న బావి ఏదో కొత్తగా స్టార్ట్ చేసాడేంటి నాని ఎవరనుకుంటున్నాడు ఈయన అన్నారు వెంకట్రావు గారు మీ నాన్నగారే కదా అవునండి నేను ఛాన్స్ ఇచ్చాను నా సినిమాలో వేష వేశారంటే రాఘవ గారు సినిమాలో ఆయన వేష ఆ ఫస్ట్ రాఘవ గారు దాంట్లో వెంకట్రావు గారు నాన్నగారు చిరంజీవి గారు నాన్నగారు వేషా ట్రై చేసేవంట ఆయన ఈయన ఈయన కంపెనీలో ఆయన వేశారంట ఇప్పుడు ఇంకా నాకు తెలుసు సరే సెంటిమెంట్గా వాళ్ళ హా అవునా అని సెకండ్లో కాళ్ళు ఇచ్చుకున్నారండి ఇచ్చుకున్న వెంటనే అదే గురువు చంపేస్తున్నాడు రామకృష్ణ నాకు కుదరదయ్య చిరంజీవి గారు నేను సినిమా తీయడం అంటే కష్టం కదా అని చెప్పాను నేను ఎండు ఈయన రామకృష్ణ అన్నారు మీకు ఎందుకండి గొడవ ఇండవ అది ఇది అని చేస్త నేను చేస్తాను సినిమాలో మరి బా ఏంటి చెప్పండి మన అదంతా ఒక పద్ధతి ఉంది నాదో బడ్జెట్ ఉంది చెప్పండి ఎంత అని ఇద్దరు దోళ్ళ బజారు ఉంటుంది కదండి ముసిగేసి మాట్లాడుకుంటారు ఇలాగ రేటు అలాగే గారు ఒక రేటు చెప్పడం చిరంజీవి గారు ఒక రేటు పెట్టడం గారు ఒకటి చెప్పడం చిరంజీవి గారు ఒకటి చెప్పడం తర్వాత చిరంజీవి గారు కో వచ్చిన లెవెల్లో లో నేను ఏమండి నేను చెప్తున్నానండి పాప మొగలుతూరు మా కుర్రోడు వచ్చాడు నేను ఫ్రీగా చేస్తున్నాను మీకు వెళ్ళండి అంతే అలాంటి కొత్త వాళ్ళు నేను ఎంకరేజ్ చేస్తానండి అన్నారు ఫ్రీగా అవుతాను కొద్దిగా నాకు మా దీ నాకు మీరు ఎంతో కంది ఇవ్వండి నేను చేస్తాను అనేటట్టుగా హెల్ అయితే ఓకే ఆయన ఓకే చేసి వెళ్ళిపోయాడు ఆయన కానీ చిరంజీవి గారు మళ్ళీ పిలిచారు నాకు వచ్చి నైట్ నువ్వు ఖర్చు చెప్పాలి కథ నచ్చితే చేస్తా అన్నారు అని గిరి రోడ్లో ఉండేవారు ఇప్పుడు ఆయన నైట్ తొమ్మిదింటికి వెళ్ళా మంచి హార్లిక్స్ ఇచ్చి ఆయన త్రీ అవర్స్ ఖర్చు చెప్పాను మళ్ళీ హార్లిక్స్ తాగుతావా అన్నారు ఆయన అమ్మ బాబా ఏంటి నెల అంటున్నారు ఏంటి తాగు అని నాకు వద్దండి అన్న హార్లిక్స్ తాగు అన్నారు హార్లిక్స్ ఇచ్చారు ఆయన నువ్వేం టెన్షన్ పడవు కదా అన్నారండి పండు సార్ చెప్పండి సార్ ఏంటని నాకు నా క్యారెక్టర్ అంత పెద్ద నచ్చలేదు అయ్యా అన్నారు అదేంటి సార్ అన్న కానీ పూర్ణిమ క్యారెక్టర్ నచ్చింది సంగీత క్యారెక్టర్ నచ్చింది కథ నచ్చింది వీళ్ళందరిలో నేను తిరుగుతున్నాను కదా అందుకని నేను నచ్చా అందుకు చేస్తా అన్నారు అది నేను చప్పట్లు కొట్టింది ఎందుకంటే ఆ రోజు చిన్నప్పుడు కూడా ఒక హీరోకి ఎప్పుడు తన క్యారెక్టర్ తను తను బాగుండాలి అనేది చూసుకుంటాడు కదా ఆయన అది కాకుండా ఆయన ఇన్ని పాత్రలు నచ్చాయి నాకు ఇంత కథ నచ్చింది ఈ కథలో నేను తిరుగుతున్నాను కాబట్టి నేను చేస్తా అని చెప్పారే గ్రేట్ చిరంజీవి గారు నేను ఎంతో అప్రిషియేట్ చేసుకున్నా మనసులో అందుకని ఇప్పటికీ ఆయనకు ఆ సినిమాలో ఇంట్లో ఎదుకలో వస్తుంటే ఆయన క్యారెక్టర్ ఎంత గొప్పగా ఉంటుందంటే నన్నే నేను చూసుకున్నట్టు ఉంటుంది ఆ క్యారెక్ట్ న్యాచురల్గా చాలా న్యాచురల్గా చాలా బాగా చేశారు ఆయన అందుకని అలాగే స్టార్ట్ అయింది మేము పోడూల్లో షూటింగ్ స్టార్ట్ అంత రాఘగారు షూటింగ్ స్టార్ట్ అయ్యేదాకా మాత్రం టెన్షన్గా ఉంటారు ఆయన ఇది ఆయన గురించి కాదు కొత్త డైరెక్టర్ ఫస్ట్ షాట్ ఎలా తీస్తాడు ఫస్ట్ షాట్ కానీ ఆయనకి బెసిగిందంటే అప్పుడు కూడా మానేస్తాడు ఆయన సినిమా అంత షార్ప్ ఆయన సరే అని చిరంజీవి గారు వర్షాకాలం అది వర్షం బాగా అది చిరంజీవి గారు వస్తున్న ఫియట్ కారు దారిలో ఆగిపోయింది బురదలో పడి కరెక్ట్గా ముహూర్తం టైం వచ్చేసింది అబ్బా ఏంటి రాఘవ గారు ఒకవేళ ముహూర్తం కోసం నేను వెయిట్ చేస్తే మళ్ళీ తీసేస్తాడు ఆయన అని ఏంటిది మరి చూడండి డేషన్ తీసుకోండి టైం అయిపోయింది నాకు అని ఎప్పటికే ఆయనకి ఇరిటేషన్ స్టార్ట్ అయిపోయింది రాఘవ గారికి సరే సరే సార్ నేను పూర్ణిమ తీసుకు సార్ తీసుకోండి అన్నాడు ఇప్పుడు పూర్ణిమ గవర్ రెడీ చేయించి పూర్ణిమ స్టార్ట్ తీసేవాడు నవ్వుతూ వస్తున్న షార్ట్ అందరూ చప్పట్లు కొట్టారు అందరూ బ్లెస్ చేస్తారు పాలకొల్ల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు గారు ఫ్రెండ్స్ ఉన్నారు అందరూ ఉన్నారు వచ్చిన వెంటనే ఇంతలాగా కెమెరా అసిస్టెంట్ మోహన్ పరిగెట్టుకుంటూ వచ్చాడు సారీ సార్ బ్యాటరీ కనెక్షన్ ఇవ్వలేదు సార్ నేను మిలిటరీలో కూడా ఎప్పుడు అంత డిసిప్లిన్గా తిరగరండి అందరూ ఒకసారి టక్ మనల్ని చూశారండి భవిష్యత్తు ఎలా అయిపోయింది ఏంటి ఫస్ట్ షాట్ ఇలా అయిపోయింది అందరూ